గందాకరావు గారు ఐపీ వేసినారు ఉత్తరు ఉత్తర మేరకు మన చదువు పోలీసులు మరియు నా నా సమక్షంలోని ఒక స్పెషల్ రెండు ఫోన్ చేయడం జరిగింది ఈ తండ్రి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ రేడ్ చేయడం జరిగింది ఇది లాటరీ అంటే సింగిల్ నెంబర్ అని పిలుస్తాయి ఇక్కడ సింగిల్ మెంబర్ రేడ్కి సంబంధించి ఒక రేట్ చేయడం జరిగింది దీనిలో మనకి సుమారు ఇరవై మంది ఇరవై మంది వరకు ముప్పై ముఖ్యంగా ఏ వన్ పసుపులేఖి లీలా ప్రసాద్ ఏ టూ మహమ్మద్ మస్తాన్ ఇతన్ని చిన్నబాబు అని కూడా పిలుస్తారు ఏ త్రీ ముచ్చి సుబ్బారావు ఏ ఫోర్ పఠాన్ ఏ ఫైవ్ మెండు వీరబాబు ఏ సిక్స్ కుంభ నాగమల్లేశ్వరరావు వైద్య స్వామి అనే వాళ్ళని మెయిన్ ముద్దాయిలుగా జడ్జ్ చేయడం జరిగింది ఈ ఆరుగురికి కూడా ప్రీవియస్ ప్లేస్ క్రైమ్ హిస్టరీ ఉంది మన పోలీస్ స్టేషన్లోనే అలాగే వివిధ పోలీస్ స్టేషన్స్లో కూడా వీళ్ళ మీద డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ ఇవ్వడం జరిగింది వీళ్ళు చేసిన మేజర్ యాక్ట్ ఏంటంటే లాటరీస్ లాటరీ గేమింగ్ యాక్ట్ నిమిత్తం దీనిలో ఒక రూపాయికి అరవై రూపాయలు లాభం వస్తుంది అన్నట్టు చూపించి రోజు రోజు కూలి పనులకు వెళ్ళే వాళ్ళ దగ్గర నుంచి స్టూడెంట్స్ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుని ఆశ చూపించి వీళ్ళందరినీ అప్పుల పాలు చేసి రోడ్డున వీళ్ళ కుటుంబాలను రోడ్డు మీద పడేయడం జరిగింది చాలా కుటుంబాన్ని ఇది జాట్రీస్ యాక్ట్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిషేధించబడిన చట్టం అన్నమాట సో వీళ్ళు దీని మీద లీగల్గా నడిపిస్తున్నారు కాబట్టి దీని ఈ యాక్ట్ కింద నమోదు చేయడం జరిగింది అలాగే ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్లో కూడా గుర్తించడం జరిగింది దీన్ని మనం క్రైమ్ నెంబర్ నూట నలభై ఎనిమిదిగా రెండు వేల ఇరవై ఐదులో ఆర్గనైజ్ నిన్న ఉదయం ఎఫ్ఐఆర్ రీపే చేయడం జరిగింది అలాగే ఈ ఆరుగురి ట్రైన్ ఉన్నందు ఈ ఆరుగురిని వాళ్ళ మొబైల్ కోర్టులో రిమాండ్ ప్రవేశపెట్టడం జరుగుతుంది అలాగే ఈ కేసు ఇంకా దర్యాప్తులో ఉంది ఇంకా మిగిలిన వాళ్ళని ఇంకా ఏదైనా ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని కూడా మీరు యాడ్ చేస్తాము వాళ్ళని కూడా రిమైండ్ పంపిస్తాము ఇలా ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది ఇది ఆర్గనైజ్ రైల్ ఇంకా కంటిన్యూ అవుతుంది అని షన్ వస్తే అవసరమైతే వీళ్ళపైన పీడిఎఫ్ నమోదు చేసి వీళ్ళని నగర భవిష్యత్ని కూడా చేయడం జరుగుతుంది థ్యాంక్స్